ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః. ఈరోజు బ్రహ్మపురాణంలోని నాగతీర్థం గురించి, రుద్రతీర్థము, బ్రహ్మతీర్థం గురించి తెలుసుకుందాము. నాగతీర్థము. శూరసేనుడు ప్రతిష్టానపురాన్ని పరిపాలించేవాడు. అతని కుమారులు లేరు. కుమారుని కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. చివరకు అతనికి ఒక సర్పం జన్మించింది. అతడు ఎవరికీ తెలియకుండా రహస్యంగా పామును పెంచాడు. పాము పెద్దదైన తర్వాత మానవునిలా మాట్లాడడం ప్రారంభించింది. కొంతకాలానికి ఆ పాము వేదశాస్త్రాల్ని అధ్యయనం చేసింది. తండ్రి, నేను వివాహం చేసుకుని కుమారుని పొందకపోతే నాకు నరకం ప్రాప్తిస్తుంది. కాబట్టి నాకు వివాహం చెయ్యండి అంది. శూరసేనుడు ఆశ్చర్యపోయాడు. అది ఎలా సాధ్యమవుతుంది? ఏ రాజకుమార్తె పామును వివాహం చేసుకోవడానికి సమ్మతిస్తుంది అన్నాడు. నాకు తెలియదు, కానీ నాకు వివాహం కావాలి, లేకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను. వివాహాలు అనేక రకాలు. వాటి ప్రకారం ఒక రాజకుమార్తెను తీసుకొచ్చి నాకు వివాహం చెయ్యండి అంది. శూరసేనుడు తన మంత్రుని పిలిచి, నా కుమారుడు నాగేశ్వరునికి వివాహ వయసు వచ్చింది. అతనికి అతనిని యువరాజుగా చేశాను. ధైర్యములో అతనికి సాటి ఎవరూ లేరు. నేను వృద్ధుడనైపోయాను. అతనికి వివాహం చేయడానికి తగిన ఏర్పాట్లు చెయ్యండి అన్నాడు. అప్పటికి తన కుమారుడు పాము అనే విషయం వారికి చెప్పలేదు. శూరసేనుని వద్ద ఒక వృద్ధుడైన మంత్రి ఉన్నాడు. ఆ మంత్రి శూరసేనునితో, విజయ్ విజయుడనే రాజు తూర్పు భాగాన్ని పాలిస్తున్నాడు. అతనికి ఎనిమిది మంది కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. కుమార్తె పేరు భోగవతి. ఆమె చాలా అందగత్తె. ఆమె నాగేశ్వరునికి తగిన భార్య అవుతుంది అన్నాడు. వృద్ధ మంత్రిని రాజు విజయుని వద్దకు దూతగా పంపాడు. విజయుడు ఆ సంబంధానికి అంగీకరించాడు. క్షత్రియులలో ఒక ఆచారం ఉంది. ప్రతి సందర్భంలోనూ వరుడు ప్రత్యక్షంగా వివాహానికి రాకపోవచ్చు. వరుడు రాలేకపోతే వధువుకు వరుని ఖడ్గానికి వివాహం చేస్తారు. వృద్ధ మంత్రి విజయునితో నాగేశ్వరుడు కొన్ని వ్యక్తిగత కారణాల వలన వివాహానికి స్వయంగా రాలేకపోతున్నాడని, అతని ఖడ్గానికి భోగవతికి వివాహం చేయమని చెప్పాడు. విజయుడు అంగీకరించి నాగేశ్వరుని కత్తికి తన కుమార్తెకు వివాహం చేశాడు. వివాహానంతరము అందరూ ప్రతిష్టానపురానికి వచ్చారు. వివాహం జరిగిన తర్వాత నాగేశ్వరుని తల్లికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఆమె భోగవతి వద్దకు ఒక పరిచారికను పంపి నాగేశ్వరుడు ఒక సర్పమని చెప్పి, అప్పుడు భోగవతి ముఖ కవికలు ఏ విధంగా ఉన్నాయో గమనించమని చెప్పింది. పరిచారిక భోగవతి వద్దకు వెళ్ళి, నీ భర్త ఒక దేవుడు, అతడు సర్పరూపంలో ఉన్నాడు అని చెప్పింది. అప్పుడు భోగవతి చాలా ఆనందించి, అది నా అదృష్టము. సాధారణంగా స్త్రీలు పురుషుల్ని వివాహం చేసుకుంటారు. నేను చాలా పుణ్యం చేసి ఉండాలి. నాకు ఒక దేవుడు భర్తగా లభించాడు అంది. తర్వాత భోగవతి నాగేశ్వరుని వద్దకు వచ్చింది. ఆమెను చూడగానే నాగేశ్వరునికి తన పూర్వజన్మ గుర్తుకు వచ్చింది. అతడు గత జన్మలో శివుని అనుచరులలోని ఒక సర్పము. అతని భార్య గత జన్మలో భోగవతి అనే సర్పము. ఒకనాడు పార్వతి అన్న మాటకు శివుడు నవ్వాడు. నాగేశ్వరుడు కూడా నవ్వాడు. శివునికి ఆగ్రహం కలిగి సర్పరూపము కలిగిన మానవునిగా భూమిపైన జన్మించమని అతనిని శపించాడు.
తర్వాత గౌతమి నదిలో స్నానం చేస్తే శాప విముక్తి కలుగుతుందని శాప విమోచనాన్ని కూడా తెలియజేశాడు. ఈ విషయమంతా నాగేశ్వరునికి గుర్తుకు వచ్చింది. భోగవతికి కూడా గత జన్మ గుర్తుకు వచ్చింది. వారిద్దరు గౌతమి నదిలో స్నానం చేశారు. నాగేశ్వరునికి దివ్యరూపం వచ్చింది. శూరసేనుని మరణానంతరము నాగేశ్వరుడు రాజ్యాన్ని పాలించాడు. గౌతమీ నదీ తీరంలో శివాలయాన్ని నిర్మించాడు. దీనినే నాగతీర్థము అంటారు. నాగేశ్వరుడు భోగవతి మరణించాక కైలాసానికి చేరుకున్నారు. ఇప్పుడు బ్రహ్మతీర్థము, రుద్రతీర్థం గురించి తెలుసుకుందాము. దేవతలకు రాక్షసులకు యుద్ధం జరిగింది. దేవతలు పరాజితులయ్యారు. దేవతలు బ్రహ్మ వద్దకు వెళ్ళగా అతడు శివుని ప్రార్థించమని చెప్పాడు. శివుడు ప్రత్యక్షమయ్యాడు. రాక్షసులను సంహరించి తమను కాపాడమని వారు శివుని ప్రార్థించారు. శివుడు రాక్షసులతో యుద్ధం చేసి వారిని పారద్రోలాడు. శ్రమ చేయటం వల్ల శివునికి చెమట పట్టింది. శివుడు తిరిగిన ప్రదేశమంతటా చెమట బిందువులు పడ్డాయి. వాటి నుండి మాతృకలు పుట్టాయి. అవి కూడా రాక్షసుల్ని సంహరించాయి. మాతృకలు పాతాళంలో ఉన్న రాక్షసుల్ని సంహరిస్తున్న సమయంలో బ్రహ్మాది దేవతలు గౌతమీ నదీ తీరంలో వేచి ఉన్నారు. ఈ ప్రదేశాన్ని ప్రతిష్టానం అంటారు. మాతృకలు రాక్షసుల్ని సంహరించిన తర్వాత గౌతమీ నదీ తీర ప్రాంతంలో నివసించారు కాబట్టి ఈ ప్రదేశానికి మాతృతీర్థం అని పేరు వచ్చింది. బ్రహ్మకు ఐదు తలలుండేవి. ఐదవది గాడిద తల. రాక్షసులు పాతాళానికి పారిపోతూ ఉండగా గాడిద తల రాక్షసులతో, మీరు ఎందుకు పారిపోతున్నారు? వచ్చి దేవతలతో యుద్ధం చెయ్యండి, నేను మీకు సహాయం చేస్తాను అంది. బ్రహ్మ అలా ఎందుకన్నాడో దేవతలకు అర్థం కాలేదు. బ్రహ్మ యుద్ధంలో తమకు సహాయం చేస్తూ ఉండగా అతని ఐదవ తల రాక్షసులకు ఎందుకు సహాయం చేస్తుందో తెలియక కంగారు పడ్డారు. దేవతలు విష్ణు వద్దకు పోయి బ్రహ్మ ఐదవ తలని ఖండించమని చెప్పారు. మీరు చెప్పినట్లు చేయగలను, కానీ ఒక సమస్య ఉంది. తెగిన తల నేల మీద పడితే భూమి నాశనం అవుతుంది. మీరు ఈ సమస్యను పరిష్కరించడానికి శివుని ప్రార్థించండి అన్నాడు విష్ణువు. దేవతలు శివుని ప్రార్థించారు. ఐదవ తలని ఖండించడానికి శివుడు అంగీకరించాడు. కానీ తెగిన తలని ఏం చెయ్యాలి? దానిని భరించడానికి భూమి సమ్మతించలేదు. సముద్రాలు కూడా అంగీకరించలేదు. శివర చివరకు శివుడే దానిని భరించాలనుకున్నాడు. బ్రహ్మ ఐదవ తలను శివుడు ఖండించాడు. ఆ ప్రదేశాన్నే రుద్రతీర్థం అంటారు. ఇప్పుడు బ్రహ్మ చతుర్ముఖుడయ్యాడు. గౌతమీ నదీ తీరంలో బ్రహ్మకు ఆలయం ఉంది. ఈ ప్రదేశాన్నే బ్రహ్మతీర్థము అంటారు. ఈ ఆలయాన్ని సందర్శించే బ్రహ్మ ప్ర బ్రహ్మహత్యా పాతకం పోతుందని అంటారు. ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః. రేపటి వీడియోలో యామ్యతీర్థము, అగ్నితీర్థం గురించి తెలుసుకుందాము.